నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈ రోజు నిజ నిర్ధారణలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అడ్డుకుంటామని ప్రజా ఉద్యమం పేరుతోటి నిరసనలు, ర్యాలీలు చేయడం జరిగింది. అయితే నిజంగా ప్రజా ఉద్యమం అవసరమా, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అడ్డుకోవడం అవసరమా అనేది నిజం మీడియా నిజాన్ని నిర్ధారించేటువంటి ప్రయత్నం చేస్తుంది. అయితే ప్రేక్షకులు కూడా వీడియోని మొత్తం చూసిన తర్వాత మీరే కామెంట్ రూపంలో నిజాన్ని నిర్ధారించేటువంటి ప్రయత్నం చేయండి. అయితే వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక మాటని నోట్ చేసి పెట్టుకోండి. నోట్ చేసి పెట్టుకున్నటువంటి ఆ మాటనే అండర్లైన్ చేసి పెట్టుకోండి. నిజం మీడియా అనేది ఏ పార్టీకి అనుకూలమైనటువంటి మీడియా కాదు. అదే సందర్భంలో ఏ పార్టీకి వ్యతిరేకమైనటువంటి మీడియా కూడా కాదు. ఉన్నది ఉన్నట్టుగా నిజాలను మాత్రమే చెప్తాము. నిజాలను మాత్రమే చూడాలి, వినాలి అనుకున్న వాళ్ళు మాత్రమే వీడియోను చూసేటువంటి ప్రయత్నం చేయండి. నచ్చితే లైక్ చేయండి, మరింత మందికి షేర్ చేసేటువంటి ప్రయత్నం కూడా చేయండి. ఓకే, ఇక వీడియోను మీరు గమనిస్తే ఓకే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజా ఉద్యమం పేరుతోటి ర్యాలీలు, నిరసనలు తెలిసింది. అయితే అది ఎంతవరకు ప్రజల్లోకి వెళ్ళింది, ప్రజలు దాన్ని అందుకున్నారు అనేది నేను గ్రౌండ్ రిపోర్ట్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. ప్రజల దగ్గర నుంచే ఆ పల్సు నిజాయితీగా తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తాను. అయితే ప్రజలు ఈ ఉద్యమాన్ని అందుకోవాలా లేదా అనేటువంటి అంశాన్ని మాత్రమే నేను వీడియోలో మాట్లాడదలుచుకున్నాను. ఇక్కడ మీరు గమనించండి, జగన్మోహన్ రెడ్డి గారు 2019లో అధికారంలోకి రాకముందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న మెడికల్ కాలేజీల సంఖ్య 32, అక్షరాల 32. ఈ 32లో ప్రైవేటు మెడికల్ కాలేజీలు 19 ఉన్నాయి. 19 ప్రైవేటు మెడికల్ కాలేజీలు ఉంటే మరి ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఎన్ని? 13 మాత్రమే ఉన్నాయి. అంటే డిఫరెన్స్ చెప్తున్నా నేను. 19 ఏమో ప్రైవేటు మెడికల్ కాలేజీలు, 13 మాత్రమే ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉన్నాయి. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన 17 కాలేజీలని కేంద్రం నుంచి శాంక్షన్ చేయించుకొచ్చారు. ఇక్కడ గమనించండి మీరు, కేంద్రం నుంచి శాంక్షన్ ఏంటన్నా అంటే ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ అనేది నిర్మాణం జరగాలంటే ఆ కాలేజీకి కేంద్రం నుంచి 60% నిధులు ఇస్తారు. కేంద్ర ప్రభుత్వము 60% నిధులు కేంద్ర ప్రభుత్వం ఇస్తే 40% నిధులు రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకుంటే సరిపోద్ది. ఇలాగా 17 కాలేజీలను శాంక్షన్ చేసి తీసుకొచ్చి 5 కాలేజీలను కంప్లీట్ చేశాడు. వాటిల్లో ఇప్పటికే తరగతులు జరుగుతున్నాయి. ఒక కాలేజీ రెడీగా ఉంది. అంటే 6 కాలేజీలు కంప్లీట్ అయినట్టుగా మనం చూడొచ్చు. అయితే ఇప్పుడు మీరు రికార్డెడ్గా గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేసుకోండి, 37 కాలేజీలు అందుబాటులో ఉన్నాయి. అంటే జగన్మోహన్ రెడ్డి గారు కంప్లీట్ చేసినటువంటి కాలేజీలతో కలిపి 19 ప్రైవేట్ కాలేజీలు ఉంటే 18 ప్రభుత్వ కాలేజీలు ఉన్నాయి. అంటే ఆయన ఒక 5 కాలేజీలను అందుబాటులోకి తెచ్చిన తరువాత కూడా ఒక ప్రైవేట్ కాలేజీనే అదనంగా ఉంది. ఇక్కడ కొంతమంది మేధావులు, సోకాల్డ్ మేధావులు, ఏబిఎన్ రాధాకృష్ణ గారు లాంటి వాళ్ళు, లేదా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉండేటువంటి మేధావులు, ఆ మేధావులను తీసుకొచ్చి ఏం మాట్లాడిస్తున్నారా అంటే ప్రైవేట్ రంగంలోకి వెళితేనే డెవలప్మెంట్ ఎక్కువ జరుగుతుంది. చాలా అంశాల్లో మీరు గతంలో గమనించండి, టెలికమ్యూనికేషన్ విషయంలో కూడా అదే జరిగింది. ఆ రోజు చాలామంది వ్యతిరేకించారు, కానీ ఆ రోజున ప్రైవేటు పరం చేయడం ద్వారానే ఈ రోజున ఈ స్థాయిలో అది అభివృద్ధి చెందింది అంటున్నారు. ఓకే, నేను అక్కడికే వస్తున్నా. నేనేమంటున్నానంటే ప్రైవేట్ రంగము ఉండాలి, అట్ the same time ప్రభుత్వ రంగము ఉండాలి. ప్రభుత్వ రంగం లేకోకుండా ఏవైతే జగన్మోహన్ రెడ్డి గారు 17 కాలేజీలు తెచ్చాడో ఆ 17లో 6 కాలేజీలు కంప్లీట్ చేశాడు. మిగతా 11కు 11 కాలేజీలను తీసుకెళ్లి ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో పెట్టడం అనేది ఘరానా మోసం అని నేను అంటున్నాను. ఘరానా మోసం. ఎందుకు మోసం అని అంటున్నానంటే 11 కాలేజీలు పూర్తి చేయడానికి బడ్జెట్ లేదంట. మన రాష్ట్రంలో ఏడాదికి మన బడ్జెట్ 3 లక్షల కోట్ల రూపాయలు. ఈ 3 లక్షల కోట్ల రూపాయల్లో నుంచి 40% మనం ఇవ్వాల్సింది, 60% కేంద్రం ఇస్తుంది. ఓకే, 60% కేంద్రం దగ్గర నుంచి తీసుకొచ్చేటువంటి దమ్ము మీకు లేదా? కూటమి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారికి కానీ చంద్రబాబు నాయుడు గారికి కానీ కేంద్రం నుంచి 60% నిధులు తేలేరా? మరి జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చారే. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు 2 ఏళ్లు కరోనాలో పోయి 3 ఏళ్లలో 6 కాలేజీలు కంప్లీట్ చేశాడు. 6 కాలేజీలు కంప్లీట్ చేశాడు 3 ఏళ్లలో, కేవలం 3 ఏళ్లలో 6 కాలేజీలు కంప్లీట్ చేశాడు. మరి కేంద్రం నుంచి నిధులు ఆయన తెచ్చాడు కదా, మరి మీరెందుకు చేయలేకపోతున్నారు? ఏమి ఇబ్బందులు ఉన్నాయి? ఏమి అక్రమ కేసులు ఉన్నాయి? ఏమి అవినీతులు చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో? అంత ఘోరమైనటువంటి అవినీతులు ఏంటి? అక్రమాస్తుల కేసులో జగన్మోహన్ రెడ్డి గారి మీద చాలా కేసులు ఉన్నాయి. అలాంటి వ్యక్తి 6 కాలేజీలను కంప్లీట్ చేయగలిగితే, 17 కాలేజీలను శాంక్షన్ చేసి తీసుకొస్తే, మరి మీరెందుకు ఒక్క కాలేజీని కూడా ప్రభుత్వ పరంగా పూర్తి చేయలేమని చేతులు ఎత్తేశారు? ప్రైవేటు వ్యక్తులకు ఎందుకు అప్పగించాలనుకుంటున్నారు? ఓకే, 11 కాలేజీలకు అయ్యే బడ్జెట్ ఎంత? రాష్ట్ర ప్రభుత్వం 40%. ఈ 40% తోటి 11 కాలేజీలకి 1100 కోట్లు అవుతాయి. ఆఫ్టర్ ఆల్ అంటున్నా నేను, ఆఫ్టర్ ఆల్ 1100 కోట్లు. ఏడాదికి మన బడ్జెట్ 3 లక్షల కోట్లు. 1100 కోట్లు పెడితే ఈ కాలేజీలు మొత్తం పూర్తవుతాయి. 1100 కోట్లు పెట్టి ఈ కాలేజీని పూర్తి చేయలేక ప్రైవేటు వ్యక్తులకు ఇస్తూ కుంటి సాకులు చెప్తున్నారు. కాలేజీలు పూర్తి చేసినా కానంట ప్రొఫెసర్స్ని తీసుకురాలేము. డాక్టర్ విద్యని అధ్యయనం చేయడానికి ప్రొఫెసర్స్ రాలేరంట, ఎక్విప్మెంట్స్ తేవాలి. మరి ప్రైవేట్ వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తున్నాయి? ప్రైవేట్ వాళ్ళు ఏమన్నా పుట్టిస్తున్నారా భూముల్లో నుంచి ప్రొఫెసర్స్ని? ప్రైవేట్ వాళ్ళు, ప్రైవేటు వ్యక్తులు ఎవడో గన్నాయిగాడికి ఇస్తే ఆ గన్నాయిగాడు ఎలా పుట్టిస్తున్నాడు ప్రొఫెసర్స్ని? అంటే ఒక ప్రభుత్వానికి దొరకనటువంటి ప్రొఫెసర్సు వీళ్ళ బంధువులైనటువంటి ప్రైవేటు వ్యక్తులకు మాత్రం దొరుకుతారు.
నేను చెప్తున్న క్లియర్ కట్గా నేనైతే ఒక అంశాన్ని చెప్పదలుచుకున్నా. చంద్రబాబు నాయుడు గారు 1997 దగ్గర నుంచి నేటి వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొత్తం 19 ప్రైవేటు మెడికల్ కాలేజీలు ఉంటే 18 కాలేజీలను ఆయనే తీసుకొచ్చాడు. అంటే ప్రతి ప్రైవేటు మెడికల్ కాలేజీ కూడా దాదాపుగా ఒక్కటి తప్పితే అన్ని ప్రైవేటు మెడికల్ కాలేజీలు చంద్రబాబు నాయుడు గారు తెచ్చారు. ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజీలు కూడా ఆయన హయాంలో రాలేదు, తీసుకురాలేదు, కట్టించలేదు. కారణం ఏంటంటే అప్పటి నుంచి క్లారిటీగా ఉన్నాడు ఆయన. వైద్య విద్య అనేది కానీ వైద్యం అనేది కానీ ఎవరైతే ఉన్నవాళ్ళు ఉన్నారో, ఎవరైతే ధనవంతులు ఉన్నారో, ఎవరైతే ఈ సమాజంలో బలిసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి మాత్రమే పరిమితం అనేది చంద్రబాబు నాయుడు గారి యొక్క విజన్. మీరు గమనించండి, అన్ని 19 కాలేజీలు 18 ఒక ముఖ్యమంత్రి తేవడం ఏంటి అంటే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రోజుల్లో ఒక్క ప్రభుత్వ కాలేజీ కూడా తేకుండా వచ్చినవి వచ్చినట్టుగా ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్పాడు. బాలకృష్ణ గారు అల్లుడు గారికి, భర్త గారికి ఇచ్చారు, నారాయణ గారికి ఇచ్చారు. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి కాలేజీకి ఒక కథనం, ప్రతి కాలేజీ వెనక ఒక ఫ్లాష్ బ్యాక్, ప్రతి మెడికల్ కాలేజీ నుంచి తెలుగుదేశం పార్టీకి నిధులు, ప్రతి ఎన్నికకి కోట్లు కుమ్మరిస్తారు వాళ్ళు. ప్రభుత్వం కడితే ఉపయోగం ఏముంది? ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారు పక్కాగా ఒక ప్రణాళిక ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలను మోసం చేసుకుంటూ ఈ ప్రణాళికని కొనసాగించడంతో పాటు ఓకే, ఆయన హయాంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తీసుకొచ్చినటువంటి కాలేజీలన్నీ పేద వర్గాలకి అందకుండా ప్రైవేటు వ్యక్తులకి దారాదత్తం చేశాడు. దాన్ని నేను కాదంటలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు కష్టపడి తీసుకొచ్చినటువంటి కాలేజీలను కూడా సిగ్గు ఎగ్గు లేకోకుండా మేం కట్టలేము, మేము నిధులు లేము, మేము ప్రొఫెసర్స్ని తేలేమని కుంటి సాకులు చెప్తూ మీ బంధువులకి దారాదత్తం చేసేటువంటి ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు? నేను అంటున్న ప్రజలను క్లారిటీగా అడుగుతున్నా. ఓకే, ఆయన కరోనాలో కూడా ఒక 6 కాలేజీలు పూర్తి చేయగలిగాడు. 1100 కోట్లు పెట్టి 11 కాలేజీలను పూర్తి చేయనటువంటి ఈ ప్రభుత్వం మనకు అవసరమా? ఇంత పెద్ద సిస్టమ్ ఉండి, ఇంత పెద్ద బడ్జెట్ ఉండి, ఇన్ని లక్షల కోట్ల రూపాయలుండి, ఇంతమంది ఉద్యోగస్తులుండి, ఇంత యంత్రాంగం ఉండి, ఇంతమంది ఎమ్మెల్యేలుండి, ఇంతమంది ఎంపీలుండి, ఆఫ్టర్ ఆల్ 1100 కోట్ల రూపాయలు పెట్టి కాలేజీలు కట్టలేమంటున్నారు వీళ్ళు. అంటే వీళ్ళు రాజధానులు కడతారు, రాష్ట్రాల భవిష్యత్తులను మారుస్తారు, రాష్ట్రాల తలరాతలు మారుస్తారు, మనకు ఉపాధిని కల్పిస్తారు, మనకు ఉద్యోగాలను ఇస్తారు, రాష్ట్రాన్ని అగ్రగామిగా మారుస్తారంటే ప్రజలు నమ్మాలి. ఈ ఒక్క అంశాన్ని మీరు గమనించండి. అంటే ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ కూటమి ప్రభుత్వము, ఇప్పుడు మీరు వైద్యశాఖ మంత్రి ఎవరు? వైద్యశాఖ మంత్రి ఎవరు? వైద్యశాఖ మంత్రి బీజేపీకి సంబంధించినటువంటి సత్యకుమార్ గారే కదా. మరి బీజేపీకి సంబంధించినటువంటి మంత్రి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైద్యశాఖ మంత్రిగా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 17 కాలేజీలు తెస్తే దమ్ముంటే వీళ్ళు 34 కాలేజీలు తేవాలి. 34 కాలేజీలు తెచ్చి కేంద్రం నుంచి 60% వాటా తీసుకురావాలి. కానీ ఇక్కడ ఏం చేస్తున్నారు వీళ్ళు? కేంద్రానికి భారం తగ్గిస్తున్నారు. కేంద్రము మనకి నిధులు ఇవ్వకోకుండా 60% భారాన్ని తగ్గించి ఎవడికో వీళ్ళకి ఇష్టం వచ్చినటువంటి వ్యక్తికి కాలేజీని అమ్మేసుకుంటున్నారు.
అంటే చూడండి ఎంత వికట హఠహాసంతో కూడినటువంటి వింత అద్భుతమైనటువంటి నాటకాన్ని వీళ్ళు ఆడేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించింది అది సింగిల్ పార్టీ, వాళ్ళ మంత్రే ఉన్నాడు. వాళ్ళ మంత్రే ఉన్నటువంటి సందర్భంలో, ఎన్డీఏలో భాగస్వామి కానటువంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు 17 కాలేజీలు, వీళ్ళు ఎన్డీఏలో భాగస్వామి. మోడీ గారికి చంద్రబాబు నాయుడు గారు అవసరం చాలా ఉంది. ఇక్కడ మన ఎంపీలు కానీ విరమించుకుంటే అక్కడ కూటమి పడిపోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. కానీ బీజేపీ మంత్రే ఈ రోజున వైద్య శాఖ మంత్రి బీజేపీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేనే ఉన్నాడు. అయినా ఒక కాలేజీ తేకపోగా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో తెచ్చినటువంటి కాలేజీలన్నింటిని కూడా అమ్ముకుంటున్నారు నిస్సిగ్గుగా. అమ్ముకుంటున్నటువంటి అంశాన్ని ఏదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ర్యాలీలో లేకపోతే ఇంకొక పార్టీ ర్యాలీలో ఇంకొక పార్టీ ర్యాలీలో చూడొద్దు ప్రజలు. ఎందుకంటే ఇది మన సమస్య, ప్రజల సమస్య, ప్రజల కాలేజీలు అవి, ప్రజల వైద్యశాలలు అవి. అలాంటి వైద్యశాలల్ని అలాంటి కళాశాలల్ని అమ్ముకుంటుంటే మనం చూస్తూ ఊరుకుంటే అది మన తప్పు అవుతుంది. నేను ప్రైవేట్ వద్దంటలా, ఓకే, నీకున్నటువంటి చరిత్ర ప్రకారం నువ్వు చేస్తున్నటువంటి పద్ధతి ప్రకారం గతంలో ఏ విధంగా అయితే నువ్వు తెచ్చిన కాలేజీలన్నీ ప్రైవేటు వ్యక్తులకు ఇచ్చావు, ఇప్పుడు కూడా అలాగే ఇచ్చుకో, సిగ్గు శరం లేకుండా. నేను కాదంటలేదు, మీరు ఇవ్వండి, మీరు మళ్ళా కాలేజీలు శాంక్షన్ చేయించుకొచ్చుకొని ప్రైవేటు వ్యక్తులకు ఇవ్వండి. కానీ మీరు గవర్నమెంట్ కాలేజీలు కట్టకుండా, గవర్నమెంట్ హాస్పిటల్స్ మీరు కట్టుకోకుండా ఎవరో పెట్టినటువంటి కూడును కూడా పేదవాళ్ళ కంచాల్లో నుంచి లాగేయాలని చూస్తున్నారు చూడు. ఇది మహాపాపం, ఇది మహాపాపం. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలు దీన్ని గమనిస్తున్నారు, పైన భగవంతుడు కూడా దీన్ని గమనిస్తున్నాడని మీరు మర్చిపోవద్దు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానికానికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఇవి ప్రజల ఆస్తులు, ఇవి ప్రజల ఆస్తులు, ప్రజల భూములు. ఎవడబ్బ సొమ్ము కాదు, వేలాది ఎకరాలు ఎవడబ్బ సొమ్ము కాదు 100కో 50కో అమ్మేసుకోవడానికి. ఎవడబ్బ సొమ్ము కాదు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు, అవి మనవి. ఎవడబ్బ సొమ్ము కాదు ప్రభుత్వ వైద్యశాలలు, అవి మనవి, మన సొమ్ము. జగన్మోహన్ రెడ్డి గారి సొమ్ము కూడా కాదు, మోడీ గారి సొమ్ము కూడా కాదు, ఎవరి సొమ్ము కాదు. శాంక్షన్ చేయించి తీసుకొచ్చారు అంతే. అది మన సొమ్ము, మన ఆస్తి. మన ఆస్తి ఎవడికో దారాదత్తం చేస్తుంటే చూస్తూ నిర్లక్ష్యంగా, నిర్లిప్తంగా, నిర్లక్ష్యంగా కాళ్ళు చేతులు లేనటువంటి వ్యక్తులాగా దయచేసి ఉండొద్దు. మీ స్థాయిలో, మీ పరిధిలో సోషల్ మీడియాలోనైనా, బహిరంగంగానైనా, లేదా ప్రజా పోరాట రూపంలోనైనా దీన్ని బయటకు తీసుకురాకపోతే ప్రతి మెడికల్ కాలేజీలో నీ వాటా ఉంది, ప్రతి వైద్య కళాశాలలో నీ వాటా ఉంది, ప్రతి ప్రభుత్వ ఆసుపత్రిలో నీ వాటా ఉంది, వాటికి ఇచ్చినటువంటి ల్యాండ్లో నీ ఆస్తి, నీ భాగం, నీ షేర్ ఉంది. గుర్తుపెట్టుకో చెప్తున్నా నేను. ప్రతి వ్యక్తికి షేర్ ఉంది. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి 5 కోట్ల మందిలో ప్రతి వ్యక్తికి షేర్ ఉంది. Not only Jaganmohan Reddy, not only Chandrababu Naidu garu, not only Pawan Kalyan garu, Narendra Modi garu. మనవి, మన ఆస్తులు. మన ఆస్తులని ఎవరికో తీసుకెళ్లి దారాదత్తం చేస్తుంటే నిర్లక్ష్యంగా ఉండొద్దు. ఎవరో వస్తారు ఏదో చేస్తారని చెప్పేసి కనీసం నిద్రావస్థలోకి మీరు వెళ్ళొద్దు. మేల్కొనండి, మేల్కొనండి, మేల్కొని మన కోసం మన పోరాటాన్ని మనం చేయాలి. మన ఆస్తులను కాపాడుకోవడం కోసం మనం నడుం బిగించాలి. మన ఇంటిని కబ్జా చేస్తుంటే మనం ఊరుకుంటామా? మన పొలాన్ని కబ్జా చేస్తుంటే మనం ఊరుకుంటామా? ఈ రోజున నేను చెప్తున్నా, 100కి 100% రాసి పెట్టుకోండి. ప్రభుత్వ మెడికల్ కాలేజీలన్నీ ప్రైవేటు వ్యక్తులకు ఇస్తే వైద్య విద్య అనేది పేదలకి ఇక అందని ద్రాక్షనే. ఇక పేదల పిల్లలు ఇప్పటికే డాక్టర్లు అవ్వడం అనేది కష్టం. ఎంత కష్టమే అంటే ఎంత కష్టమో నాకు తెలుసు, ఆ బాధ ఆవేదన నాకు తెలుసు. ఇక భవిష్యత్తులో అయితే ఇక అందని ద్రాక్ష, అది ఇక అందదు. ఇక పేద వర్గాలకు సంబంధించినటువంటి బిడ్డలు డాక్టర్లు అవ్వడం అనేది కల్లా, ఇది రాసి పెట్టుకోండి. కలలో అవ్వడమే, కలలో డాక్టర్లు అవ్వడమే రాసి పెట్టుకోండి. ఇక వైద్యం కూడా చాలా దూరం అయిపోతుంది. ఏదన్నా రోగాలు వస్తే, లక్షల్లో రోగాలు వచ్చినా, చూయించుకోలేనటువంటి పరిస్థితులు వచ్చినా ప్రభుత్వ ఆసుపత్రులే శరణాలయాలు. అవి కూడా లేకపోతే ఇక శ్మశానాలే మన శరణాలయాలు అవుతాయి. ఆ శ్మశానాలకు వెళ్ళి చనిపోవడమే, అంతకన్నా వేరే మార్గం ఉన్నది అనేది కూడా మీరు గమనించుకోండి. పోనీ ఏమన్నా కార్పొరేట్ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ అన్నా పనిచేస్తున్నట్టు దాన్ని కూడా తీసేశారు. అది కూడా లేదే పూర్తిగా, దాన్ని కూడా ఆపేశారు, దానికి నిధులు లేవు, ఆ పథకం ఆగిపోయింది. అంటే ఎంటైర్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైద్యానికి సంబంధించి నడి రోడ్డు మీద నగ్నంగా పెట్టి నిట్ట నిలువున కాల్చేశారు ప్రజల్ని. ప్రజలు ఇది గమనించుకోవాలని మా నిజం మీడియా అయితే డే 1 నుంచి మెడికల్ కాలేజీ విషయంలో సూటిగా, తేటగా, నీటుగా, ఘాటుగా పేద ప్రజల పక్షాన్ని నిలబడుతుందని, ప్రభుత్వం ఈ నిర్ణయం వెనక్కి తీసుకోవాలని, రాజకీయ పార్టీలకు అతీతంగా మా విశ్లేషణలు కానీ మా వీడియోలు కానీ ఉంటాయి కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.